Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ ఏంటంటే కర్మ ఫలితం. కర్మ ఎవరిని వదిలిపెట్టదు. ఎప్పుడో చేసుకున్న కర్మ ఇప్పుడు అనుభవిస్తున్నాం. ఆ కర్మలు అనేక రకాలుగా అనుభవిస్తాం. డబ్బు లేక అనుభవిస్తాం, అదే పేదరికంలో అనుభవిస్తాము, జబ్బులతో అనుభవిస్తాము, మానసిక వేదనతో, అలా రకరకాల కర్మలు ఉంటాయి. అలాగేను ఇప్పుడు చేసిన కర్మ తర్వాత అనుభవిస్తాం. దానికి సంబంధించిన కర్మ ఎవరిని వదిలిపెట్టదు. ఎప్పుడూ మనం మంచి చేస్తే మంచి తెచ్చుకుంటాం, చెడు చేస్తే చెడు తెచ్చుకుంటాం మనతోటి. దానికి సంబంధించిన మంచి కథ స్కిప్ చేయకుండా వినండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? పదండి అయితే కథలోకి. అనగా welcome అండి కథలోకి. అనగా అనగా ఒక ఊర్లోని గోపాలపురం అని ఒక ఊరుంది. ఆ ఊర్లో ఒక ఫ్యామిలీ ఉంది. భార్య భర్త ఇద్దరు పిల్లలును. వాళ్ళు చాలా మధ్యతరగతి కుటుంబం, మధ్యమైన పేద కుటుంబీకులు. ఏంటంటే వ్యవసాయం చేసుకుంటూ రైతు పని చేసుకుంటూ ఏవో ఉంటూ ఉండేవారు. ఇద్దరు నలుగురు ఏదో వాళ్ళ తండ్రి వ్యవసాయం చేస్తే తింటూ ఇది ఉండేవారు. అలా మెల్లిమెల్లిగా పిల్లలు పెరిగి పెద్ద అవుతున్నారు. పెద్దవాడి పేరు రాజేష్, రెండో వాడి పేరు గోపి. వీళ్ళిద్దరు ఏంటంటే ఇద్దరిని సమానంగానే పెంచుతారు కదా ఏ తల్లిదండ్రులు పెంచుతున్నా. పెద్దవాడంటే చాలా మంచివాడు అనమాట. ఊర్లో అందరికీ ఎవరికి ఏ సాయం కావాలన్నా ఏం కావాలన్నా వాళ్ళకి సాయం చేయడం, ఎవరికైనా ఏమైనా సలహాలు ఇవ్వడం, ఎలాంటిదైనా చాలా మంచి పేరు తెచ్చుకుంటాడు. ఈ గోపి అన్నవాడు ఏంటంటే గొప్ప తుంటరి, అల్లరి, అబద్ధాల కోరు, ఎన్ని అవలక్షణాలు ఉండాలో అన్నీ ఉన్నాయి. వీడికి ఇంకా తెలియదు మంచి లక్షణాలు లేవు సరి కదా, అన్న చేస్తున్నదని చూసి చూడనట్టు ఊరుకోకుండా అన్నకి అందరూ అంత మెచ్చుకుంటున్నారు, అన్నని ఇలా చేస్తున్నారు, నేను ఇలా నాకు ఇలా చెడ్డ పేరు వస్తుందని అన్నను చూసి కుళ్ళుకుంటూ ఉంటాడు. అన్న మంచిదని చూసి చాలా కుళ్ళుకుంటూ ఉండడం, అసలు అన్న నచ్చేది కాదు వీడికి. వీడికి మటుకు ఏంటంటే ఈ చిన్నవాడికి గోపికి ఫ్రెండ్స్తో చెడ్డ ఫ్రెండ్స్, మంచి ఫ్రెండ్స్ కూడా మంచి ఫ్రెండ్స్, చెడ్డ ఫ్రెండ్స్తో తిరగడం, చెడ్డ పనులు చేయడం, చెడ్డ ఆలోచనలు ఇవే ఉండేవి. కనీసం తల్లిదండ్రులు కూడా గౌరవం ఇచ్చేవాడు కాదు, తల్లిదండ్రులతో మర్యాదగా మాట్లాడేవాడు కాదు, ఇంట్లో కూడా ఏ పని చేసేవాడు కాదు, వాళ్ళని నిర్లక్ష్యం చేస్తూ తిరుగుతూ ఉండేవాడు. ఈ పిల్లవాడు చిన్నవాడి గురించి టెన్షన్ పడుతూ ఉండేవారు తల్లి తండ్రిను. పెద్దవాడిని చూసి గర్వపడేవారు, పొంగిపోయేవారు. వీడిని మార్చుదామని శతవిధాల ప్రయత్నం చేశారు, వీడిలో మార్పు రాలేదు. అన్న ప్రయత్నం చేశాడు, తల్లి తండ్రి ప్రయత్నం చేశారు, మార్పు రాలేదు. సరే అలా బెంగ పెట్టుకుని పెట్టుకుని వయసు కూడా వచ్చింది. ఒకరి తర్వాత ఒకరు చనిపోతారు తల్లిదండ్రును. ఇంకా వీళ్ళిద్దరూ కలిసే ఉంటారు, అన్నదమ్ములు ఇద్దరు కలిసే ఉంటారు. కానీ అంటే పెద్దవాడు ఏం చేస్తాడంటే అప్పుడు తల్లిదండ్రులు చచ్చిపోతే చాలా బాగా వాళ్ళ అంత్యక్రియలు బాగా చేస్తాడు, వాళ్ళ పేరు మీద ఊర్లో అందరికీ దాన ధర్మాలు చేస్తాడు, అన్నదానం చేస్తాడు, అన్నీ చేస్తుంటాడు. ఈ చిన్నవాడికి ఇవన్నీ నచ్చేవి కావన్నమాట. ఎందుకు అన్నీ ఇలా చేస్తున్నాడు, ఇవన్నీ డబ్బులు దండగా అని చెప్పి ఆలోచిస్తూ ఉండేవాడు.
అయిపోతే సంవత్సరకాలు అయిపోతే ప్రతి సంవత్సరం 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 తిథి పెడతారు కదా, ఆ తిథి వచ్చేసరికల్లా కూడా అతను ప్రతి సంవత్సరం తల్లిదండ్రుల మీద మంచిగా అన్ని తిథి కార్యక్రమాలను చేసి పేదలందరికీ అన్నదానం వస్త్రదానం అన్నీ చేస్తుంటాడు. ఇది చూసి ఇతను చాలా బాధేస్తుంటుంది చిన్నవాడికి, ఎందుకు అన్న ఇలా చేస్తాడు, అనవసరంగా డబ్బులు దండగ తప్పితే ఏమీ లేదు, అదే కాకపోయినా అన్నకేమో ఇలా చేయడం వల్ల మంచి పేరు వస్తుంది, నన్నేమో అన్నయ్యకి మంచి గుర్తింపు ఉంది, నాకు గుర్తింపే లేదు, నేను చెడ్డవాడిగా ఈ భూమి మీద నిలబడిపోతున్నాను ఈ ఊర్లో అందరి దగ్గరను అని ఆలోచిస్తుంటాడు. అన్నం చూస్తాడు, ఇలా ఈర్ష్య పడుతూనే ఉంటాడు. అయినా కూడా అతను మరో సంవత్సరం వస్తుంది, మళ్ళీ తద్దినం పెడతాడు. అయితే అక్కడ అతను పాలించే ఆ రాజ్యాన్ని పాలించే రాజు చాలా మంచివాడు, అందరికీ సహాయాలు చేస్తాడు, అందరికీ దాన ధర్మాలు చేస్తాడు, చాలా మంచివాడు. ఓ రోజు ఈ రాజేష్ ఏం చేస్తాడు, రాజుగారిని కూడా భోజనానికి పిలుస్తాడు. ఆ సంవత్సరం రాజుగారు కూడా భోజనానికి వస్తారు. మంచి అతనికి ఏంటంటే వాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళు డబ్బున్న వాళ్ళు, వీళ్ళు డబ్బున్న లేదు, అందరినీ సమానంగా చూసుకునేవాడు అనమాట. అందుకు అతను కూడా భోజనానికి వచ్చాడు. భోజనానికి వచ్చేసరికల్లానేమో కూర్చుంటాడు, అతను భోజనం పెడతాడు, బ్రాహ్మణులందరికీ దాన ధర్మాలు చేసి ఎంతో మర్యాదగా రాజేష్ చూస్తుంటాడు. ఇదంతా చూసి వీడు చిన్నవాడు గోపి కుళ్ళిపోతూ ఉంటాడు అన్న మీద. ఈ అన్నకి మరి బుద్ధి రాదా, ఆస్తి అంతా ఇలా తగలబెడుతున్నాడు, పేరు సంపాదించేస్తున్నాడు, ఆస్తి పోతుంది, నాకా అందరిలో చెడ్డ పేరు వస్తుంది, ఏమిటని కుళ్ళుకుండి కుళ్ళుకొని కుళ్ళుకొని వీడు ఆలోచిస్తూ ఉంటాడు. అయితే రాజుగారు భోజనం చేసిన తర్వాత చిన్నవాడిని పిలుస్తారు. ఒకసారి ఇలా రాని గోపి, ఇలా రా నా దగ్గరికి అని పిలుస్తారు. పిలిచి ఏం చెప్తాడంటే, మీ అన్నని మీ తల్లిదండ్రులు స్వర్గంలో సుఖంగా ఉండాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలి, ఇన్ని పూజలు ఇన్ని దాన ధర్మాలు చేస్తున్నాడు, నువ్వు కూడా వాళ్ళ కొడుకువే కదా, వాళ్ళ కోసం నువ్వు కూడా దాన ధర్మాలు చేయడం, పూజలు చేయడం, మంచి పనులను చేయొచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అంటే ఇతను కోపంగా ఉంటుంది, కుళ్ళిపోతున్నాడు కదా, కోపంగా ఉంటాడు. ఇలా వింటూ ఉంటాడు, ఆలోచిస్తూ ఉంటాడు. రాజుగారు చెప్పించిన చెప్తూ కుళ్ళిపోతున్నాడు, మనసులో కొత్త కొత్త ఉడికిపోతున్నాడు. బొర్ర ఊపేశాడు, మాటల సమాధానం చెప్పి బొర్ర ఊపేశాడు, పక్కకి వెళ్ళిపోయాడు. పక్కకి వెళ్ళిపోయిన తర్వాత అనుకుంటుంటాడు, అన్నని అందరూ ఊర్లో వాళ్ళు పొగిడి రాజుగారు అంతమంది ముందు నన్ను అవమానం చేశారు, నాకు ఇలా చెప్పారు, నాకు ఎంత అవమానం, అన్నయ్యనేమో అందరూ పొగుడుతున్నారు, మంచివాడు అంటున్నారు, నేనెందుకు ఇంత చెడ్డవాడిని అవుతున్నాను, లాభం లేదు, అన్నని ఏదైనా చెయ్యాలి, అన్నని ఏదైనా చేస్తేనే నాకు మంచి పేరు వస్తుంది, అన్నని ఎలా పతనం చెయ్యాలా అని ఆలోచిద్దాం, ప్లాన్ వేద్దామని ఆలోచిస్తూ ఉంటాడు. అన్నకి ఏం చేస్తే నాకు మనశ్శాంతి వస్తుంది, నేను ఎలాగ సుఖంగా ఉంటాను అని ఆలోచించి ఆలోచించి మంచి ఆలోచన వస్తుంది. అయిపోతుంది. ఆ రాత్రి పడుకుంటే రాత్రి అయిపోతుంది. పొద్దున్న లేవగానే నగరంలో కూర్చొని పెద్ద పెద్ద ఏడుపులు ఏడుస్తుంటాడు. జనం అంతా వచ్చారు, ఏమిటైంది గోపి, ఏమిటైంది గోపి అంటేను చెప్తాడు, రాత్రి మా అమ్మ మా నాన్న కల్లో కనిపించారు, మా స్వర్గంలో సుఖం లేదు, నేను నా కొడుకులు దానాలు చేస్తున్నా ఏం చేస్తున్నా నాకు స్వర్గంలో సుఖం లేదు, కాబట్టి మాకెవరు వండి పెట్టేవాళ్ళు లేరు, మాకెవరు సేవ చేసేవాళ్ళు లేరు, నా పెద్ద కొడుకు అక్కడ భూమి మీద ఉన్నాడు, వాడు వస్తేనే మాకు సుఖము సంతోషము, వాడే రావాలి, వాడే వండి పెట్టాలి, అతనే వచ్చి మాకు అన్నీ సేవ చేస్తేనే మాకు సుఖంగా ఉంటుంది, ఎలాగైనా సరే నా పెద్ద కొడుకుని పంపించండి అని మా అమ్మ నాన్న నా దగ్గర ఎంతో ఏడ్చి ఏడ్చి నా చెప్పుకున్నారు అని నెత్తి నోరు కొట్టుకుని ఏడుస్తుంటారు. జనాలందరూ అయ్యో నిజమేనా, నీ కల్లో కనిపించారా, అలా అయిందా, అయ్యో అయ్యో మీ నా అమ్మ నాన్న స్వర్గంలోకి వెళ్ళి సుఖపడట్లేదా, మీ అన్న ఇన్ని దానాలు చేస్తుండు అయినా కూడా వాళ్ళు అలా బాధపడుతున్నారా అని వీళ్ళందరూ ముక్కు మీద వేలేసుకొని వింటూ ఉంటారు. ఆ నోట ఈ నోట ఆ నోట ఈ నోట రాజుగారికి ఈ విషయం తెలిసిపోతుంది. వెంటనే రాజుగారు మంచివాడు కదా, అతన్ని పిత్తని పిలిపించలేదు చూడండి, అతనే వచ్చారు. రాజుగారు వచ్చి ఏంటి గోపి ఏంటైందంటే మళ్ళీ ఈ స్టోరీ అంతా చెప్తాడు నెత్తి నోరు కొట్టుకుని. ముందు రాజుగారు నమ్మరు, కానీ దొంగ ఏడుపులు ఏడుస్తూ ఉంటాడు, ఓమని ఏడుస్తుంటే నమ్మేస్తాడు, ఏడుపు చూసి నమ్మేస్తాడు. అవునా, తల్లిదండ్రులు సేవ చేయడం మంచిదేను కాదను, ఉన్నంతకాలం చేశాడు, వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ పేరును దాన ధర్మాలు వాళ్ళ పేరును తలుచుకుంటూనే ఉన్నాడు. అయినా కూడా అతను ఇప్పుడు చచ్చిపోవాలి, అది చచ్చిపోయి వెళ్ళాలి ఎక్కడికంటే ఎంత కష్టము, అయినా ఏమిటో అసలు ఎందుకు ఇలాగ జరిగింది ఇవన్నీ కూడా అసలు గోపి ఉద్దేశం రాజేష్ ఉద్దేశం కూడా కనుక్కుందాం మనం అని భటుల్ని పిలిచి వెంటనే రాజేష్ని తీసుకురండి ఇక్కడికి, రాజేష్తో మాట్లాడాలని చెప్పండి అని భటుల్ని పంపిస్తాడు. సరే భటులు వెళ్తారు, రాజేష్ని తీసుకొస్తారు. రాజేష్ని తీసుకొచ్చాక రాజేష్కి మహారాజు అన్నీ చెప్తాడు. ఇగో ఇగో ఇలాగట నీ తమ్ముడి కల్లా కనిపించండి. రాజేష్కి అర్థమైపోయింది, నా తమ్ముడు నన్ను అడ్డు తొలగించుకుందుకే ఇలా ప్లాన్ వేశాడు. సరే ఏదైనా ఏం చేస్తాము, ఏది ఎలా జరగాలందో అది జరుగుతుంది అని మహారాజా నా తల్లిదండ్రులు సేవ చేయడానికి నన్ను స్వర్గానికి రమ్మంటే నాకు అంతకన్నా ఇంకేం అదృష్టం ఉంది, తప్పకుండా వెళతాను, ఇవాళకైతే రేపైనా మరణించాల్సిందే కదా, ఇవాళే మరణిస్తాను, అయితే రేపు మీరేమో ఒక పడవ తీసుకొని రండి ఈ నది దగ్గరికి, తీసుకొస్తే నదిలో మధ్యకి వెళ్ళి నేను నదిలోంచి దూకి చచ్చిపోతాను, చచ్చిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్ళి నా తల్లిదండ్రులు సేవ చేసుకుంటాను అంటాడు. అతను సరే అని అంటారు, అయిపోతుంది. అందరూ ఎవరి మానాన్ని వాళ్ళు వెళ్ళిపోతారు. మర్నాడు పొద్దున రాజుగారు అన్నట్టుగా, నేను రాత్రి అయిపోయింది కదా, మర్నాడు పొద్దున రాజుగారు అన్నట్టుగానే ఇదేంటి పడవని తీసుకొచ్చి ఇతను రాజేష్ కోరినట్టుగా అక్కడ పెడతారు. పడవలో ఎక్కుతాడు. పడవలో ఎక్కే ముందేమో తమ్ముడు ఇవన్నీ చూస్తూను ఈ గోపి చాలా సంతోషిస్తుంటాడు. పడవలో ఎక్కే ముందు మటుకు ఊరు ప్రజలందరినీ చూసి దండం పెట్టి అందరికీను వీడ్కోలు చెప్పుకొని పడవ ఎక్కిపోతాడు. పడవ ఎక్కి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆ పడవలోంచి దూకేస్తాడు. పాపం చచ్చిపోవడానికే ప్రయత్నం చేసి చచ్చిపోదామని దూకేశాడు. రాజేష్ అలా దూకిగానే ఊర్లో ప్రజలందరూ కూడాను అయ్యో ఎంత మంచి వ్యక్తిని మనం కోల్పోయాము, ఎంత మంచి మనిషిని ఇలా అయిపోయింది, అయ్యో ఎలాగా పాపం అని చాలా విచారిస్తారు. కానీ గోపి మటుకు మనసులో చాలా ఆనందిస్తాడు. అయిపోతుంది, ఎవరి మానాన్ని వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. గోపి కూడా ఇంటికి వస్తాడు. అమ్మయ్యా నాకు ఇంకే అడ్డు లేదు, ఆపు లేదు, మా అన్న ఆస్తి కూడా నాకే వచ్చేసింది, నేను చాలా సంతోషంగా హాయిగా ఉండొచ్చు, ఇంకా ఈ ఉన్న ఆస్తినంతా దానాలు ధర్మాలు చేసి తగలబెట్టేశాడు మా అన్నయ్య, ఇంక ఇదైనా నేను కాపాడుకొని నేను చాలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి ఇలా అనుకుంటూ కలలు కంటూను తన ఇంట్లో తను ఇలా సంతోషంగా గాలిలో ఎగురుతున్నట్టుగా తిరుగుతూ నవ్వుతూ తనలో తను మాట్లాడుకుంటూ తిరుగుతున్నాడు. ఒక నెల రోజులు 2-3 నెలలు అవుతుంది. అయిన తర్వాత ఓ రోజు పొద్దునే రాజేషు రాజుగారి భవనం ముందు కూర్చొని బోమని ఏడుస్తుంటాడు. ఇది చూస్తారు అందరూ, ప్రజలందరూ అతని దగ్గరికి వెళ్ళి దెయ్యమో మనిషో తెలియదు, చచ్చిపోయాడు అనుకున్నారు కదా, నదిలో దూకేసాడు చచ్చిపోయాడు అనుకున్నారు కదా, ఇది మనిషో తెలియదు దెయ్యమో తెలియదు, దగ్గరికి వెళ్లకుండా దూరం నుంచి అందరూ విచిత్రంగా చూస్తున్నారు. భటులందరూ కూడా చూసి భయపడిపోయి గబగబా రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజుగారు రాజుగారు రాజేష్ వచ్చి గుమ్మలేడు. రాజేష్ రావడం ఏంట్రా, ఏడవడం ఏంట్రా, మీరేంటి మతిందా మాట్లాడుతుంటే, లేదు రాజుగారు అదే రాజేష్ వచ్చాడు. సరే ఏమిటో చూద్దామని రాజుగారు వచ్చి స్వయంగా వచ్చి చూస్తారు. ఎంత మంచి రాజుగారో చూడండి, అంతా తనే స్వయంగా పరిపాలన చేస్తూ తన కళ్ళతో తను చూస్తూ తన చేత్తో అని తను చేస్తూ పరిపాలన చేస్తున్నాడు. ఎంత మంచి రాజుగారు వచ్చాడు. వచ్చేసి ఇదేంటి రాజేష్, నువ్వు చచ్చిపోయావు కదా, నువ్వు చనిపోయావు అనుకున్నా మేము, నువ్వేంటి ఇలా వచ్చావేంటి, నువ్వు మనిషివా దెయ్యానివా, ఏంటి రాజేష్ ఏంటిది అని పాపం రాజుగారు ఆత్రం ఆపుకోలేక గబగబా గబగబా మాట మీద మాట, మాట మీద మాట, క్వశ్చన్ మీద క్వశ్చన్ అడుగుతూనే ఉన్నారు. నిజమే మహారాజా, నేను మరణించాను, మరణించి స్వర్గానికి వెళ్ళాను, మా అమ్మా నాన్న సేవలు ఈ 2-3 నెలలు చేశాను, ఎంత చేసినా మా అమ్మా నాన్నకి తృప్తి ఉండట్లేదు, ఏడు పాపట్లేదు, తిరిగి నన్ను తిడుతున్నారు, నువ్వు సరిగ్గా సేవలు చేయట్లేదు, నీకు వంట వండడం రాదు, నీకు ఏ పని చేత కాదు, నువ్వు అసలు మాకు ఏ సేవలు చేస్తున్నావు అని నన్ను తిడుతున్నారు, నువ్వు వద్దు మాకు, మా చిన్న కొడుకుని పంపించు, మా చిన్న కొడుకు మమ్మల్ని ప్రేమగా చూసుకుంటాడు, మాకు వంటలు బాగా వండి పెడతాడు, అంతేకాకుండా మా సేవలు కూడా ఎంతో బాగా చేస్తాడు, నీకు ఏ పని చేత కాదు, నువ్వెందుకు వచ్చావు అని మహారాజుకి ఇతను చెప్తూ ఉంటాడు. ఇదంతా విన్న మహారాజు ఏం చేస్తారంటే వీళ్ళ భటుల్ని పిలిచి గోపిని పిలుచుకురండి అంటారు. గోపి వస్తాడు. గోపి రాగానే అన్నం చూసి గజ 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 వణికిపోతూ ఉంటాడు. ఆ గోపి వణికిపోతూ ఉండే సరే అన్న ఏంటి బతికుండడం ఏంటి, చచ్చిపోయాడు కదా, మళ్ళీ ఎలా వచ్చాడని భయపడుతూనే ఉంటాడు. అప్పుడు మహారాజు గారు జరిగిందంతా చెప్తారు మళ్ళా గోపి కూడాను, ఇలా ఇలా జరిగింది, ఇలా ఇలా అయ్యింది, ఇది ఇది అని చెప్పేసరికల్లానేమని మా ఇప్పుడు మీ అన్న మీ అన్నీ చెప్పి, మీ అన్న మీ నా తల్లిదండ్రుల కోసం ఎంత ప్రాణత్యాగం చేశాడు, మీరు కూడా అలా నువ్వు కూడా ప్రాణత్యాగం చెయ్యాలి, మీ తల్లిదండ్రులు నీ కోసం కలవరిస్తున్నారు, నీ కోసం అక్కడ ఏడుస్తూ బెంగ పెట్టుకుంటున్నారు, స్వర్గానికి వెళ్ళిన వాళ్ళకి సుఖం లేదు, కాబట్టి మీ అన్నలా నువ్వు కూడా ప్రాణత్యాగం చెయ్యి, రేపు పొద్దునే అనుకున్న పడదు అన్నకి ఎలా చేసామో అనుకున్న విధంగా అదైనా నదిలోకి నేను బోటు తీసుకొని వస్తాను, పడవ తీసుకొని వస్తాను, పడవ తీసుకొస్తాను, నువ్వు మీ అన్న ఎలా ప్రాణం చేసి త్యాగం చేశాడో నువ్వు అలా చెయ్యాలి, సిద్ధంగా ఉండని చెప్పేసల్లా వీడు డంగు తిన్నాడు. అయ్యి బాబోయ్ నేను చచ్చిపోవాలా ఇప్పుడని బెంగ పెట్టేసుకొని మొహం అంతా ఇలా పెట్టుకొని బెంగతో చూస్తున్నాడు మహారాజుని.
అప్పుడు గోపి అనుకుంటాడు, నేను చేసిందంతా నాటకం, అబద్ధం ఆడాను మా అన్నకే కోసం అని చెప్పి చెప్దాం అనుకున్నాడు. అమ్మో నేను చెప్పానంటే మహారాజు నాకు మరణశిక్ష వేస్తాడు, ఎందుకు వచ్చిందని ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి ఆలోచిస్తుంటే భయపడుతూనే ఉంటాడు. రేపొద్దు నేను నదికి వెళ్ళాను, పడవలో ఎక్కాను, నదిలో బలవంతంగా తోసి నన్ను చంపేస్తారు, నాకు ఇంక మరణమే తప్పదనుకుంటాను, ఇటైనా చెప్పినా మరణమే, చెప్పకపోయినా మరణమే, ఇవన్నీ ఎందుకు అనుకుంటాడు. ఈ ఊరు వదిలేసి పారిపోదామని మెల్లిగాను ఇంటికి వచ్చి మూటా ముల్లా సర్దుకొని అన్నీ సర్దుకుంటూ ఉంటాడు. ఇక్కడ ఏం చేస్తాడు రాజేషు రాజుగారికి అసలు జరిగిందంతా, తను మరణించాడా లేదా, ఎలా మరణించాడు ఇవన్నీ కూడాను రాజుగారికి తను జరిగిందంతా చెప్పడం మొదలెట్టాడు. మహారాజా, నేను దూకడం నిజమే నీళ్ళలోని, కానీ నేను ముందు రోజు రాత్రి చేపలు పట్టే వాళ్ళందరికీ మా తమ్ముడు ఇలా ప్లాన్ వేస్తున్నాడు, నన్ను చంపడానికి చూస్తున్నాడు, నేను దూకుతాను, నన్ను రక్షించండి మీరని చేపలు పట్టే వాళ్ళందరికీ చెప్తే వాళ్ళందరూ కలిసి నేను దూకగానే నన్ను రక్షించి ఊరవతలు ఎక్కడో దూరంగా తీసుకెళ్ళి నన్ను ఉంచారు. ఈ 2 నెలలు నేను అక్కడ ఉన్నాను. ఉండిన తర్వాత ఇంక ఇప్పుడు బయటకు వచ్చాను. బయటకు వచ్చి మీకు ఇలా మా తమ్ముడి గురించి ఇలా చెప్తున్నాను అనేసాడు. ఇక్కడ ఇతను ఇలా చెప్తుంటాడా, అక్కడ అతను ఏం చేస్తాడు, ఇంక మూట ముల్లి సర్దుకున్నాడు, ఊరు వదిలి పారిపోదామని నడుచుకుంటూ వస్తున్నాడు. ఇతను ఊరు వదిలి వెళ్ళిపోదాం అనుకుంటుంటే వెళ్తూ ఉంటే అక్కడ సైనికులు కనిపిస్తారు. సైనికులు కనిపించి, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, నీకు రేపు ఇది ఉంది కదా, నువ్వు మరణశిక్ష, నువ్వు నదిలో దూకాలి, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని పట్టుకోపోతారు. పట్టుకోబోతుంటే ఇతని చేతిలో కర్ర ఉంటుంది. ఆ కర్రతో ఏం చేస్తాడు, ఓ సైనికుని నెత్తి మీద టాప్ అని కొడతాడు. కొట్టిసలే ఉంది, అతను పడిపోతాడు, అక్కడికక్కడే చనిపోతాడు. దాంతో మిగిలిన అతన్ని పట్టుకొని మిగిలిన వాళ్ళు అతను పట్టుకొని కొంతమంది గబగబా రాజుగారి దగ్గర వస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటైంది, ఇతను చెప్పిన అన్న చెప్పినవన్నీ విని సర్లే ఏదో చిన్న శిక్ష వేసి వదిలేద్దాంలే, మరీ అంత చంపియొద్దు అతన్ని అని ఇతను రాజుగారు అనుకుంటారు. అనుకున్నట్టుగానే ఇతను ఇంకా వీళ్ళిద్దరిలా డిస్కషన్ అవుతూనే ఉంటుంది. ఆ సైనికులు వస్తారు. రాజుగారు రాజుగారు ఇలా సైనికుడిని ఇలా చంపేశాడు గోపి అని. అయ్యి బాబాయ్, అయితే రాజుగారికి విపరీతమైన కోపం వచ్చేసి అగ్గి మీద గుగ్గిలం రుద్రుడు అయిపోతాడు అనమాట. ఇంకా ఎంత కోపం వచ్చిందంటే, ఓ ప్రాణం తీసేంటే రాజుగారికి ఎంత చెడ్డ పేరు, తన రాజ్యంలో ఇలాంటి వాళ్ళు ఉన్నారని. అందుకని చాలా కోపం వచ్చేసి సరే అని చెప్పి అతను గబగబాను ఇంకా లాభం లేదు, వీడికి గట్టి శిక్ష వెయ్యాలని ఆలోచించాడు. ఇవన్నీ తెలిసి మహారాజు గారి కోపం వచ్చింది కదా, ఇంకా లాభం లేదు, ఇతనికి మరణశిక్ష వేద్దామని భటులందరికీ చెప్తాడు. అతన్ని పట్టుకొచ్చి పడవలో ఎక్కించి మధ్యలోకి వెళ్ళి నదిలో తోసి అతని మరణశిక్ష వేసేయండి అంటాడు. ఇదంతా తెలుసుకున్న తర్వాత అతను భయపడిపోతూ ఉంటాడు. ఈ భటులందరూ కలిసి ఆ గోపిని పట్టుకొని మహారాజు దగ్గరికి వస్తారు. కానీ ఇతని వచ్చేటట్టుగా ఆలోచిస్తాడు, అప్పటికే జరగవలసిన నష్టం అంతా చేశాను నేను ఎంత పొరపాటు చేశాను అని చెప్పి ఆలోచిస్తూ భయపడుతూ బెంగ పెట్టుకుంటూ రాజుగారి దగ్గరికి వస్తాడు. ఇవన్నీ విని చాలా పశ్చాత్తాపడతాడు. పశ్చాత్తాపడి అనుకుంటాడు, ఇప్పుడు పశ్చాత్తాపడి నాకేమిటి లాభము, నాకేమీ లాభం లేదు, నేను చేయవలసిన తప్పులన్నీ చేశాను, ఇంకా శిక్ష అనుభవించక తప్పని శిక్షకు రెడీ అయిపోతాడు. రాజుగారు పడవలో తీసుకెళ్తారు, నీటిలో మధ్యలో మంచి నీళ్ళ లోతులోకి వెళ్ళాక తోసిస్తారు, అతను మరణించేస్తాడు.
చూశారు కదా, ఎవ్వరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించక తప్పదు. మంచి చేసి వచ్చారనుకోండి మంచే మనకు వస్తుంది, చెడు చేసి వచ్చారనుకోండి చెడే మనతో వస్తుంది. మనం ఏది చేస్తే అదే వస్తుంది. ఇప్పుడు నది దగ్గరికి వెళ్ళాలనుకోండి, చెంబు పట్టుకెళ్తే చెంబు నీళ్ళు తెస్తాం, బిందె తీసుకెళ్తే బిందె నీళ్ళు తెస్తాం, గ్లాస్ పట్టుకెళ్తే గ్లాసు నీళ్ళే తెస్తాం. అదే మనం ఎంత కింద జన్మలో అది ఎంత పట్టుకొని వచ్చామో అదే పట్టుకొని వెళ్తాము. మనం ఏ కర్మ చేసామో ఆ కర్మ అనుభవించక తప్పదు. అయితే మీరు అనుకోవచ్చు, వాడు అన్ని చెడ్డ పనులు చేసినా వాడు మహారాజులా వెలుగుతున్నాడు, బాగా మంచి పని చేసినా వీడికి కష్టాలు. నేను దేనికైనా టైం రావాలండి, కొంత టైం పడుతుంది. వాడి కర్మ ఇంకా పూర్తిగా పక్వక్వ అయిపోయిందనుకోండి, ఆ కర్మ పండిపోతే వాడికే కర్మ వస్తుంది. ఈ మంచివాడికి కూడా వాడి కర్మ పండిపోతే మళ్ళీ మంచి రోజులు వాడికి వస్తాయన్నమాట. ఎవరికైనా అంతేనండి, మనం మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుంది. ఈ కథ ఎలా ఉంది? మీకు అందరికీ నచ్చిందా? ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ పెట్టడం మర్చిపోకండి. చాలామంది చూస్తున్నారు కానీ కామెంట్స్ ఉండట్లే. ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న కామెంట్ పెట్టి బాగుంది బాగోలేదు ఏదో ఒకటి మీ ఇష్టం, మీ లేకపోతే నేను చెప్పే విధానం బాగుందా లేదా ఇది కూడా ఏదో ఒకటి మీకు తోచిన కామెంట్, నెగిటివ్ అయినా పర్వాలేదు పాజిటివ్ కామెంట్ అని పెట్టండి తప్పకుండా. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి మరో మంచి కథతో రేపు కలుద్దామా? Thank you, bye bye.